హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్, ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మీకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారా లేదా థర్డ్ పర్సన్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారా? ఈ పర్సన్ ఎక్కువగా ఎవరికి ప్రయారిటీ ఇస్తున్నారా, మీకా థర్డ్ పర్సన్కా? ఈరోజు టాపిక్లో చూస్తాం. మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు అనమాట, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. పే రీడింగ్ ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్? అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఇక్కడ ఈ పర్సన్ తను ఎక్కువగా ఎవరికి ప్రయారిటీ ఇస్తున్నారు అంటే కొంతమందికి మీ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉన్నారండి, కానీ ప్రయారిటీ మాత్రం తన మనసులో మీకు ఇస్తున్నారు. మీలో ఒక కేరింగ్ నేచర్, ఒక మదర్ కేరింగ్, ఒక ఫాదర్ కేరింగ్, ఒక ఫ్రెండ్ అన్నీ మీలో కనిపిస్తాయి అన్నమాట. కానీ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నారు ఈ పర్సన్ ప్రజెంట్ టైంలో మీ పర్సన్, కానీ అక్కడ డెవిల్ ఎనర్జీ అండి. ఆ కార్డ్ని మనం మూసేద్దాం ఫస్ట్. ఓకే, డెవిల్ కార్డ్ ఈ విధంగా కనిపించొద్దండి యూట్యూబ్ ప్రకారం, సో అందుకనే దాన్ని కవర్ చేశానన్నమాట. థర్డ్ పర్సన్ దగ్గర అంత నెగటివ్ ఎనర్జీ చాలా ఉందండి. ఓకే, థర్డ్ పర్సన్ రిలేషన్లో ఇక్కడ మొత్తం నెగటివ్ ఎనర్జీ చూపిస్తుంది అండ్ మీ వైపుకి పాజిటివ్ ఎనర్జీ ఉందన్నమాట. కొంతమందికి మీ పర్సన్ థర్డ్ పర్సన్తోనే ఉన్నారు, కానీ తన మనసులో మీరు ఒక బంగారం. అంటే చిన్న పిల్లలలో ఎలాంటి కల్మషం లేని మనసు ఉంటుంది కదా, సో అది మీ పర్సన్కి అది తెలుసు అనమాట. మీ దగ్గర అది నచ్చుతుంది. మీలో ఒక కేరింగ్, ఒక మదర్ కేరింగ్ అనేది చాలా బాగా ఈ పర్సన్కి కనిపిస్తుందండి. ఓకే, థర్డ్ పర్సన్తో ఉన్నారు ఈ పర్సన్. థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ బయటకు రాలేని స్థితిలో ఉన్నారు, అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. ఏదైనా ఉండొచ్చు అండి, తను మ్యారీడ్ పర్సన్ కావచ్చు. సో కిడ్స్ గురించి ఆలోచించి ఎక్కడ స్టక్ అయిపోవడం కానీ, అండ్ సింగిలే ఉన్నారనుకోండి, వారి ఫ్యామిలీ కానీ ఇంకా ఏదైనా ఉండొచ్చు అండి వారి లైఫ్లో. సో అక్కడ తను స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మీ పరంగా తను యాక్షన్ తీసుకునే పరిస్థితిలో తను లేరండి. ఓకే, మీరే తన వరల్డ్ అనుకుంటున్నారు, మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు పరిచయం అయినందుకు తను అదృష్టంగా భావిస్తున్నారనమాట. అంటే మీరు వారి లైఫ్లో వచ్చిన తర్వాత తనలో చాలా చేంజెస్ కానీ, పాజిటివ్ ఫీలింగ్స్ కానీ తనే చేంజ్ అయిపోయారనమాట. మీరు తన లైఫ్లో వచ్చాక తనకు తనే చాలా చేంజ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్కి ఏదో విషయంలో కలిసి కూడా వచ్చిందనమాట. అంటే వారి లైఫ్లో మీరు ఎంటర్ అయిన తర్వాత తనకు చాలా విధాలుగా కలిసి వచ్చిందనమాట ఈ పర్సన్కి. ఓకే, అండ్ తన కేరింగ్ పర్సన్ కూడా మీరే. అండ్ ఈ పర్సన్ చాలా సంవత్సరాల నుంచి ఉన్న ఆ రిలేషన్ కూడా ఉంటుందన్నమాట. మీ కేరింగ్ని, మీ ప్రేమని తను ప్రజెంట్ టైంలో చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. మళ్ళీ ఆ ప్రేమ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర లభించినంత కేరింగ్ ఈ పర్సన్కి ఎవరి దగ్గర లభించడం లేదండి. సో అది పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ మీ పరంగా తను ఎలాగైనా సరే స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకొని మీ రిలేషన్ పరంగా ఎలాగైనా సరే వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కెరియర్ పరంగా కూడా కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు అండి. కెరియర్ గురించి కూడా ఆలోచించి ఇంకా తప్పనిసరి పరిస్థితులు అక్కడ నుంచి తను వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ జాబ్ చేస్తా కూడా ఉండొచ్చు అనమాట. సో అంత దూరంలో ఉన్న ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. తన మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ చాలా మందికి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారనమాట. మీరు చేరుకోలేని అంత లాంగ్ డిస్టెన్స్ కూడా ఉండొచ్చు అనమాట ఇద్దరికి. మేబీ తను అబ్రాడ్లో ఉండొచ్చు, లేదా వేరే వేరే కంట్రీస్ అలా ఉండొచ్చు అనమాట. ఎంత దూరంలో ఉన్న ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట ప్రజెంట్ టైంలో. అండ్ ఈ పర్సన్ మీకు ఏదో మనీ కూడా ఇచ్చేది ఉంది అంటే తను లాస్ చేసి ఉన్నారండి. అంటే ఈ పర్సన్ మనీ ఇస్తాను అని చెప్పి ఇవ్వకపోవడం లాంటిది కూడా చేసి ఉన్నట్టుగా ఉంది. అండ్ మీరు ఈ పర్సన్ విషయంలో మనీ కూడా లాస్ అయి ఉండొచ్చు అనమాట. సో అది కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. తనకు అసలు నిద్ర కూడా పట్టడం లేదనమాట. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి, నిద్రపోవడం లేదు. తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఏ 2 గంటలకో 3 గంటలకో నిద్రపోవడము అండ్ మీ గురించి ఆలోచిస్తూ ఉండడం అనమాట. అండ్ ఈ పర్సన్ వారి లైఫ్లో కూడా తను కెరియర్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కూడా కావచ్చు, చాలా కష్టపడుతున్నారనమాట. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అర్థం చేసుకోలేని పర్సన్ దొరికితే ఈ విధంగానే ఉంటుందన్నమాట లైఫ్. సో ఇక్కడ అంత నెగటివ్ కార్డ్ వచ్చింది కదా మనకి, రెండు విషయాల మీద జగిలవుతున్నారు. సో మీ దగ్గరికి రావాలా వద్దా అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట.
అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే థర్డ్ పర్సన్ రిలేషన్లో ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తనకు చాలా పెయిన్ అనిపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారు. తనకు దక్కవలసిన గౌరవం దక్కపోవడం కానీ ఏదైనా ఉండొచ్చు. మేబీ పర్సన్ థర్డ్ పర్సన్ మీద అట్రాక్షన్తో కూడా వారితో రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఉండొచ్చు. థర్డ్ పర్సన్తో ఈ పర్సన్ కొన్ని రోజులైతే వారితో రిలేషన్ కంటిన్యూ చేసినట్టుగా చూపిస్తుందండి. సో ఇప్పుడు బయటకు రావాలి అంటే తను బయటకు వచ్చే పొజిషన్లో లేరనమాట. సో అక్కడి నుంచి ఎలా బయటకు రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మేబీ ఈ థర్డ్ పర్సన్తో కొన్ని రోజులు తను రిలేషన్ కంటిన్యూ చేసిన తర్వాత కూడా థర్డ్ పర్సన్ ఎలాంటి వారు, వారి నిజ స్వరూపం ఏంటిది తనకు అర్థమే ఉంటుందన్నమాట. చాలా ఫ్యాషన్తో వెళ్ళారండి ఈ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర. ప్రేమ్ కప్ ఎనర్జీ అయితే లేదు ఇక్కడ, కప్ ఎనర్జీ ఉంది కానీ అక్కడ నుంచి ఎలా బయటపడాలి అనే ఎనర్జీస్ని ఇది సూచిస్తుందండి. ఓకే, థర్డ్ పర్సన్ మీ పర్సనే ఏదో విషయంగా చాలా మోసం అయితే చేశారు. మీరేమో మనీ విషయంలో ఈ పర్సన్కి కొంతమంది హెల్ప్ చేసి ఉన్నారు, కానీ థర్డ్ పర్సన్ ఆ విధంగా కాదు. తనది తనకే కావాలి, మీ పర్సన్ మనీ కూడా తనకే కావాలన్నమాట. ఓకే, అనే విధంగా ఈ పర్సన్ ఎనర్జీ అయితే ఉందన్నమాట. అది ఏ విధంలో అయినా సరే అండి. సో కొంచెం నెగటివ్ ఎనర్జీ అండ్ మోసం చేసే విధంగా ఉంటుందన్నమాట వారి క్యారెక్టర్. ఓకే, ఆపోజిట్ పర్సన్ బాధపడే విధంగా ఉంటుందన్నమాట. ఓకే, చాలా మోసాలు అయితే జరుగుతున్నాయండి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్న వారికి మీ పర్సన్కి. అండ్ ఇంకా ఆ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని థర్డ్ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేసి ఉన్నారు. అంటే థర్డ్ పర్సన్ని చాలా ప్రేమించి ఉన్నారు ఈ పర్సన్. వారి మీద చాలా నమ్మకాన్ని, చాలా హోప్ని పెట్టుకొని ఉండడము, ప్రతి విషయం థర్డ్ పర్సన్కి చెప్పడము, వారి సీక్రెట్ ఏదైనా ఉండొచ్చు. సో థర్డ్ పర్సన్కి అయితే చెప్పి ఉన్నారు, కానీ థర్డ్ పర్సన్ తను ఏదైతే చెప్పారో అది అంత వినేసి మీ పర్సన్ని చులకన చూడడం లాంటిది అయితే చేశారనమాట. మీ పర్సన్ని అర్థం చేసుకోలేదు, ఇక్కడ తను చులకన చేయడం అయితే జరిగింది. ఓకే, సో ఆ విషయంలో మీ పర్సన్కి ఇంకా ఈ విధంగా ఎదురు తిరుగుతారు వీరు అని. సో ఇప్పుడే ఒక డెవిల్ ఎనర్జీ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ థర్డ్ పర్సన్ డెవిల్ ఎనర్జీ ఇప్పుడిప్పుడే బయటకు రావడం వలన ఏది నిజం ఏది అబద్ధం అనేది మీ పర్సన్ తెలుసుకుని బయటకు వస్తున్నారనమాట. ఓకేనా, ఇదండి. సో థర్డ్ పర్సన్ మనసులో మీకే ఎక్కువ ప్రయారిటీ ఉంది. మేబీ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉంటే అక్కడ హ్యాపీనెస్ లేదు అని పర్సన్ మనసుకి అర్థమైంది. సో అక్కడ నుంచి ఎలా బయటపడాలి, కొంతమంది బయటపడలేని సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అనమాట. అంటే కిడ్స్ ఉంటారు కదా, సో ఆ విధంగా తను ఇంకా ఏం చేయలేని పరిస్థితి ఉండొచ్చు అనమాట. ఓకే, సో అక్కడ హ్యాపీగా అయితే లేదండి, చాలా నెగిటివ్ ఎనర్జీ అయితే ఉందన్నమాట. ఓకే, మీ పర్సన్ చుట్టూ. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో కూడా కొంతమంది మీ పర్సన్ బ్యాడ్ హ్యాబిట్కి, డ్రింకింగ్కి, దానికి అలాంటి వాటికి కొంచెం అడిక్ట్ అవుతున్నారండి. And third person mind set కూడా బాగాలేదండి. తనకు కూడా చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయన్నమాట. ప్రతి విషయంలో డ్రింకింగ్ కానీ ఇంకేదైనా ఉండొచ్చు, థర్డ్ పర్సన్కి కూడా ఏదో బ్యాడ్ హ్యాబిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఆ విషయంలో ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఓకేనా, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ గైడెన్స్. మీ పర్సన్ మీ దగ్గరికి తప్పకుండా వస్తారు అని చెప్తున్నారండి. మిమ్మల్ని వదిలేసి ఉండలేరు ఈ పర్సన్. మీతో తను పాస్ట్లో ఏదైతే మెమరీస్ గడిపారో అదంతా ఈ పర్సన్కి గుర్తుకు రావడం జరుగుతుంది. మిమ్మల్ని మిస్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ వేరే రిలేషన్లో ఉన్నారు అంటే వారి డెవిల్ ఎనర్జీ బయటకు వచ్చి మీరేంటో ఈ పర్సన్కి అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీ లైఫ్లో నుంచి ఒక పర్సన్ వెళ్ళిపోవడం అండ్ ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. టవర్ పడబోతుంది మీ లైఫ్లో. ఇప్పుడు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వచ్చేస్తారు, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.